సాధారణ కుటుంబం నుంచి వచ్చి ఐఏఎస్ అధికారి అయ్యారు. అనంతరం వ్యాపార రంగంలోకి అడుగుపెట్టి రాణించారు. రాజకీయాలపై ఆసక్తితో బీజేపీలో చేరి కేంద్ర మంత్రిగా ఎదిగారు. నిత్యం ప్రజల సమస్యల తరపున పాటుపడుతూ పార్టీ సిద్ధాంతాలను పాటిస్తూ సాధారణ నాయకుడి నుంచి కేంద్ర మంత్రి పదవి చేపట్టారు. ఆయన ఎవరో కాదు, అశ్విని వైష్ణవ్. దేశ అభివృద్ధే తన జీవిత లక్ష్యంగా చేసుకుని ముందుకు వెళుతున్న అశ్విని వైష్ణవ్ గురించి ప్రత్యేక కథనంలో తెలుసుకుందాం.
అశ్విని వైష్ణవ్ రాజకీయవేత్త, మాజీ ఐఏఎస్ అధికారి. చిన్నప్పటి నుంచి చదువుపై ఆసక్తి చూపించిన ఆయన 1994లో సివిల్స్లో 27వ ర్యాంక్ సాధించారు. అనంతరం ఒడిశాలో ఐఏఎస్గా బాధ్యతలు చేపట్టారు. బాలాసోర్, కటక్ జిల్లాల కలెక్టర్లుగా పనిచేశారు. మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి కార్యాలయంలో సెక్రటరీగా 2003 వరకు బాధ్యతలు నిర్వహించారు. పీఎంఓలో కొద్ది కాలం పనిచేసిన తర్వాత మౌలిక సదుపాయాల ప్రాజెక్టులో పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యం ఫ్రేమ్వర్క్ను రూపొందించడంలో కీలక పాత్ర వహించారు. 2010లో ఐఏఎస్ బాధ్యతలను విడిచిపెట్టి వ్యాపార రంగంలోకి అడుగుపెట్టారు. 2012లో గుజరాత్లో 2 ఆటోమేటిక్ విడిభాగాల తయారీ యూనిట్లను స్థాపించారు. అనంతరం రాజకీయాలపై ఆసక్తితో బీజేపీలో చేరారు. ఒడిశా రాష్ట్రం తరపున రాజ్యసభ సభ్యుడిగా ఎన్నికయ్యారు. మంత్రివర్గం పునర్వ్యవస్థీకరణలో రైల్వే మంత్రిత్వ శాఖతో పాటు సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ బాధ్యతలను అప్పగించారు. కేంద్ర మంత్రిగా అశ్విని వైష్ణవ్ దేశంలో సంచార సాథీ పోర్టల్ను ప్రారంభించారు. 2024 లోక్సభ ఎన్నికల ఫలితాల అనంతరం జూన్ 9న సాయంత్రం ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ ప్రమాణ స్వీకారం చేశారు. కాగా ఈరోజు రైల్వే మంత్రిగా అశ్విని వైష్ణవ్ కూడా బాధ్యతలు స్వీకరించారు. మరోసారి ఆయనకు రైల్వే మంత్రిత్వ శాఖతో పాటు సమాచార, ప్రసార, ఎలక్ట్రానిక్స్, IT శాఖలను అదనపు బాధ్యతలుగా అప్పగించారు. అశ్విని వైష్ణవ్ బాధ్యతలు చేపట్టిన అనంతరం మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మరోసారి ప్రజల ఆశీర్వాదం పొంది తనకు సేవ చేసే అవకాశం కల్పించారని వెల్లడించారు. ఇందులో రైల్వే పెద్ద పాత్ర పోషిస్తుందన్నారు. 10 ఏళ్లలో రైల్వేలో మోదీ పెద్ద ఎత్తున అభివృద్ధి చేశారని చెప్పారు. ప్రధాని నరేంద్ర మోదీ ప్రభుత్వం పేదలకు అంకితమైందని రైల్వే మంత్రి ఈ సందర్భంగా పేర్కొన్నారు.
बड़े कामों को और 10 साल में प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी ने भारत की आर्थिक ताकत को 11वें स्थान से 5वें स्थान पे लाए, जन जन के जीवन में एक बहुत बड़ा चेंज लाए। इसी भावना के साथ प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी की सरकार जो आशीर्वाद दिया है जनता ने मोदी जी को, उस आशीर्वाद को फलीभूत करने के लिए उसी भावना के साथ जनता की सेवा की भावना।